Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎప్పటిలానే శీఘ్రస్ఖలనానికి ఒక అద్భుతమైన చిట్కాతో మీ ముందుకు వచ్చాను. అయితే ఎక్కువ మంది ఈ సమస్యను ఫేస్ చేస్తున్నారని మనకు అంటే ఎక్కువ కాల్స్ అలాంటి కామెంట్స్ రావడంతో దీని మీద ఎక్కువగా వీడియోస్ తీసి మీకు త్వరగా నయమైన విధంగా చూద్దామన్నదే మా ఆలోచన. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా కూడా ఎక్కువగా నేను టైం వేస్ట్ చేయకుండా ఫటాఫట్ చిట్కాలకు వెళ్ళిపోదాము. సరే, దీనికి కారణాలన్నీ కూడా మీకు ఇదివరకే తెలిసిన ఎన్నో వీడియోలు కూడా నేను చెప్పడం జరిగింది. ఏ కారణం వల్ల అయినా సరే మీరు శీఘ్రస్ఖలనానికి ఇటీవల కనుక మీరు గురైనట్లయితే, అంటే ఎక్కువ రోజులు కాకుండా కొద్ది రోజుల క్రితమే మీరు కనుక గురైనట్లయితే, ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు తూచా తప్పకుండా 10 నుండి 15 రోజులు పాటించినట్లయితే తప్పకుండా మీ శీఘ్రస్ఖలన సమస్య తగ్గిపోయి ఎక్కువసేపు రతిలో పాల్గొనేటువంటి అవకాశం కూడా ఉంది. సో ఆ చిట్కా ఏంటి అనేది తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా సొరకాయ. సో సొరకాయ మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది, చలవ చేస్తుంది కూడా. మనం చేయాల్సింది అంటే ఒక సొరకాయ ముక్కను తీసుకొని దానిలో కేవలం ఓకేనా ఒక 20 పీసులు మాత్రమే, అంటే చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా మనం తినేలాగా, అలా చిన్న చిన్న తినే ముక్కల్ని 20 పీసులు కట్ చేసుకోండి. ఓకేనా, మరీ ఎక్కువ కాకుండా ఇక్కడ చూపిస్తున్న కట్ చేసినటువంటి పరిమాణం తీసుకోండి. దీనికి ఏం చేయండి అంటే ఒక చెంచాడు లేదంటే 1.5 చెంచాడు మంచి ఆవు నెయ్యి ఓకేనా తీసుకొని ఒక ప్యాన్లో వేసి దోరగా వేయించండి. అన్నీ అవసరం లేదు, ఇక్కడ చూపిస్తున్నాను ఓకేనా. కానీ కేవలం ఒక 20, ఓకే, ఒక 20 తీసుకొని దాన్ని దోరగా వేయించండి నెయ్యి వేసి. అలా దోరగా వేగిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని వాటిని ఉదయం పూట తినేసేయండి పరికడుపున. ఇలా మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే మీరు కనుక ఇటీవల కాలంలో శీఘ్రస్ఖలనానికి గురైనట్లయితే కేవలం 10 నుంచి 15 రోజుల్లోనే మీ శీఘ్రస్ఖలన సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఒకవేళ కనుక మీ సమస్యకు మీరు గురయ్యి 4, 5, 6 నెలలకు పైన కనుక మీరు ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నట్లయితే సో మీకు తప్పనిసరిగా మంచి మెడిసిన్ వాడుకోవాల్సిందే. చిట్కాలు అనేటివి కేవలం మీకు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే చక్కగా పనిచేస్తాయి. సమస్య ముదిరి తీవ్రంగా అయింది అంటే మాత్రం మీరు ఎన్ని చిట్కాలు చూసినా, ఏ యూట్యూబ్లో ఎన్ని వీడియోలు చూసినా ఫలితం మాత్రం శూన్యమే. సో అందుకనే మీకు ముందే చెప్తున్నాను, సమస్య తీవ్రత కాకముందే ఇలాంటి చిట్కాలు వాడుకోండి. సమస్య తీవ్రత అయింది అంటే తప్పకుండా మీరు మళ్ళీ మెడిసిన్ కోర్సు వాడుకోవాల్సిందే. ఇకపోతే మీరు కనుక ఇలాంటి సమస్యలకు ఎక్కువగా గురయ్యి ఎక్కువసేపు రతిలో పాల్గొనలేకపోతున్నాము, త్వరగా పడిపోతుంది, ఇలా టచ్ చేస్తేనే వీర్యం బయటకు వచ్చేస్తుంది, ఒక నిమిషంలోనే బయటకు వచ్చేస్తుంది, ఇలా చాలా మంది కూడా అంటున్నారు. అలాంటి సమస్యను కనుక మీరు ఫేస్ చేస్తున్నట్లయితే చాలా రోజుల నుండి మీరు డాక్టర్ గారిని సంప్రదించి వారి వద్ద నుంచి మెడిసిన్ తీసుకోవడం వల్లనే మీకు ఫలితం అనేది త్వరగా రావడం జరుగుతుంది. సో ఇదేదో మేము బిజినెస్ కోసం చెప్పడం కాదు, మీకు మంచి జరగాలనే ఉద్దేశం గురించే మేము చెప్తున్నాము. ఎంతమందికి మేము సక్సెస్ చేసాం కాబట్టి మీరు అలాంటి సమస్య నుంచి త్వరగా బయటపడాలని, మీకు ఏది తోచక ఎవరికి చెప్పుకోలేక ఏదో ఒక గత్యంతరం లేక ఏదో చిన్న చిట్కాలు పాటిస్తూ అలాగే జీవితాన్ని గడిపేస్తూ ఉన్నారని, సో మీకు ఒక మంచి పరిష్కారం చూపాలనే ఉద్దేశంతో మేము ఈ వీడియో తీయడం జరిగింది. మీరు నేరుగా కూడా మా డాక్టర్ గారిని సంప్రదించవచ్చును. Doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code 506164. మీరు ఒకవేళ కనుక ఏమైనా సమస్యలు అడిగి తెలుసుకోవాలనుకుంటే మా మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ యొక్క సమస్యను చెప్పుకొని పరిష్కారాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. ఒకవేళ మీకు రావడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే మేము కొరియర్ ద్వారా కూడా మీకు పంపించేటువంటి ఫెసిలిటీ కూడా ఉంది. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేరుగా కొరియర్ మీ వద్దకు వస్తుంది. వచ్చిన తర్వాత కనుక మాకు కాల్ చేస్తే దాన్ని ఎలా వాడాలి, ఏమేమి తినాలి, ఏమేమి తినకూడదు అనేది మీకు క్లియర్గా చెప్తాము. పథ్యం మాత్రం పక్కా చేయవలసిందే. అది ఏంటి అన్నది మేము అన్ని క్లియర్గా తర్వాత చెప్తాం మీకు. సో ఫ్రెండ్స్, మీరు ఈ సమస్యను త్వరగా గ్రహించినట్లయితే మేము చెప్పిన చిట్కాను ఫాలో అవ్వండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఒకవేళ మీ సమస్య తీవ్రంగా దాల్చి ఏది వాడినా కూడా తగ్గడం లేదు అని అనుకుంటే కనుక నేరుగా మమ్మల్ని సంప్రదించి మెడిసిన్ కూడా పొందవచ్చును. మెడిసిన్ కాస్ట్ కూడా చాలా మంది అడుగుతున్నారు. మెడిసిన్ కాస్ట్ సుమారుగా 4000 నుంచి ఉంటుంది. ఇది మొదటి దశ కోర్సు. ఒకవేళ మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉండి అసలుకే విలువ అంటే ఏమీ చేయలేకపోతున్నామని అలాంటి పరిస్థితికి వచ్చినట్లయితే కనుక ఈ సమస్యకు 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. మంచి మెడిసిన్, స్టాండర్డ్ మెడిసిన్ మీకు మంచి పంపించడం జరుగుతుంది. దానివల్ల మీరు కేవలం 1 నుంచి 3 నెలల్లోనే మంచిగా కోలుకోవడం అనేది జరుగుతుంది. సో మనీ ఇంపార్టెంట్ కాదు, అలా అని మేము ఏం మోసం చేయడం లేదు. సో మనీ గురించి ఆలోచించుకొని అనవసరంగా జీవితాన్ని వృధా చేసుకోకండి, టైం వేస్ట్ చేసుకోకండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.